ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 47వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న నారీ స్తనభరు నాభీదేశం దుష్ట్వామాగా మోహావేశం ఏతన్మాంస వసాది వికారం అంటూ మనం మూడవ శ్లోకాన్ని ప్రారంభించుకుంటూ ఉన్నాం. దేహం మార్పు చెందుతుంది. ఏదైతే మనం శాశ్వతం అనుకుంటున్నామో అవన్నీ అశాశ్వతమని, అందం ఎప్పుడు నశించిపోయేది అని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఎందువల్ల? కాలం కారణం. కాలం మార్పు చెందుతూ ఉంది. కాలానుగుణంగా దేహం కూడా మార్పు చెందుతూ ఉంది. అలానే సుఖం మనం కావాలంటే సుఖం ధర్మయుతంగా ఉండాలి. అది సుఖం కావాలి, కానీ ఎలా? అది ధర్మయుతంగా ఉండాలి. ఎప్పుడైతే ధర్మయుతంగా ఉన్నదో ఆ సుఖం సుఖంగా మనకు అర్థమవుతుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కామాన్ని కలిగించేటువంటి ఏమున్నాయో వాటి ఎందు ఏం చేయాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్రేకం ఏదైతే కలిగిస్తుందో ఆ ఉద్రేకం అసలు ఎక్కడి నుంచి కలుగుతుంది, దేన్ని చూసి కలుగుతుంది అనేది ఒక ఆలోచన కలిగితే మనలో ఒక పరివర్తన ఖచ్చితంగా వస్తుంది. అంటే విచారణ కావాలి. విచారణ జరిగితేనే ఆ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఒక దొంగతనం చేయాలని ప్రయత్నించిన ఆ తర్వాత పొరపాటును గనక దొరికినట్టుగా ఉంటే ఆ జరిగే కార్యక్రమం మొత్తం కూడా ఒక్కసారి విజువలైజ్ చేసుకోవాలి. అప్పుడేమవుతుంది? జాగరూకతతో పనిచేస్తాం. పొరపాటున అందరూ అన్ని వేళలా మనవి కాదు కదా. ఏదో పొరపాటు చొప్పున దొంగతనం చేసేటప్పుడు అలా దొరికావంటే వాళ్ళు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో వేస్తే ఆ పోలీసులు తీసుకెళ్ళి ఆ జైల్లో ఏమి చేయాలో ఎలా చేయాలో ఆ యొక్క పోలీసులకు తెలుసు కాబట్టి ఆ విధంగా ఇబ్బంది పెట్టి వస్తువు రాబడతారు. పొరపాటున అలా జరిగేటట్టుగా ఉంటే అదే ఇబ్బంది పడాలే అని ఒక్కసారి మనసులో తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది? పరివర్తన వస్తుంది. వద్దు నాకు ఇది, ఎవరెవరి కోసమే దొంగతనం చేస్తున్నాను, నా కోసం కాదు. అర్ధరాత్రిపూట వెళ్ళి ఆ దొంగతనం చెయ్యాలంటే అసలు ఎంత నైపుణ్యం ఉండాలి. ఆ ఇంటికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకోవాలి. ఎటుపక్క ఎన్ని వాకిళ్ళు ఉన్నాయి, ఏ గుండా దేని గుండా వెళితే మనం సురక్షితంగా చేరగలం, ఆ ఇంట్లో వాళ్ళు ఏమేమి సామాన్లన్నీ కూడా ఉంటాయి వాళ్ళ ఇంట్లో, వాళ్ళు డబ్బు ఎక్కడ పెడతారు, బంగారం ఎక్కడ పెడతారు, వాళ్ళు అసలు ఏ సమయంలో ఉంటారు. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయాలి. అందుకే ఊళ్ళో లేరంటే వెళ్ళొచ్చేతలకి ఇక్కడ తాళాలు పగలగొట్టి వెళ్తున్నారంటే అప్పటికే వాళ్ళు కాపేసి ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు వెళ్తారా, మనం ఆ ఇంటికి ఎప్పుడు వెళ్ళాలని. అందుకే ఆఖరికి బ్యాంకులో లాకర్స్లో పెట్టినా కూడా కొంత సామాను డబ్బు ఇంట్లో పెట్టుకుంటాం కాబట్టి అవన్నీ కూడా దొంగిలించబడుతున్నాయి. ఎప్పుడైతే అవి దొంగిలించబడిన వాడు దొరికినట్టుగా ఉంటే, వాడిని గనక నానా హింసలు పెట్టేట్టుగా ఉంటే అప్పుడు అర్థమవుతుంది, ఇది నా కోసం చేశాననుకున్నాను, నేను అనుభవించేది ఆ జైల్లో అనుభవిస్తున్నాను. ఆ దొంగిలించి సొమ్మంతా కూడా భార్య పిల్లలు బంధువులు ఎవరున్నారో వాళ్ళంతా తింటూనే ఉన్నారు. దాని ఫలితం ఒంటరిగా నేను అనుభవిస్తున్నాను ఇక్కడ జైల్లో. వాళ్ళేం అనుభవించరు. వాళ్ళని కనుక వచ్చిన తర్వాత నువ్వు అడిగితే ఏమంటారు, నిన్నెవరు చేయమన్నారు దొంగతనం, మేము చేయమని చెప్పామా, మేము బంగారాలు కావాలన్నావా, వెండి కావాలన్నావా అంటూ వాళ్లే ప్రశ్నిస్తారు. అందువల్ల విచారణ చేయాలి. తర్వాత జరిగేటువంటి విచారణ ఎప్పుడైతే ప్రారంభించావో జాగరూకత వస్తుంది. దాంట్లో కామము ప్రతిబంధకం మనకి. కామం అంటే అనేక రకాల కామాలు ఉండొచ్చు, ఒకే కామం కాదు. స్త్రీని చూస్తే కామం కలవచ్చు, లేదా మీకు ఇష్టం వచ్చినట్టు వస్తువులు విషయాలు ఏది ఉన్నాయో అవి కామం కిందే వస్తాయి. మరి స్త్రీలో అందం చూస్తున్నాం, అసలు అందం అంటే ఏంటో తెలియాలి. ఒక్కొక్కళ్ళు డ్రెస్ చేసుకొని, ఆ లిప్స్టిక్ వేసుకొని, మాజా పూసుకొని, పట్టు చీరలు కట్టి నగలు పెట్టుకొని టిప్ టాప్గా ఆ ఫంక్షన్ హాల్లో రాంగులని అందరి దృష్టి అట్టే పడుతుంది. ఎందుకని? అందంగా ఉన్నది. అందంగా ఉన్నది ఏంటి? దేహం అనుకుంటున్నారు. అసలు ఆ దేహం ఏంటి? ఇది విచారణ చేయాలి.
స్త్రీలో అందం ఏదని ఒక ప్రశ్న పడినప్పుడు చాంచల్యాన్ని గరించేటువంటి ఆ సౌందర్యం ఏది మనని, అది చూడంలోనే మోహం పుట్టించేటువంటి సౌందర్యం ఏంది అని ఒక్కసారి లోతుకు వెళ్ళి ఆలోచన చేయాలి. అంటే పై పై విచారణ కాదు, లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళటం అంటే ఇంట్లోకి వెళ్ళటం కాదు, దేహం లోపలికి అంతర్ముఖం కావాలి. అసలు ఈ దేహం అంటే ఏంటి? ఇది సప్తధాతువులతో తయారైనటువంటి త్వక్కు, చర్మము, రక్తము, మాంసము, మజ్జ, అస్థి, మేధస్సు, ఈ సప్తధాతువులు. ఇవే కాకుండా రక్తం ఉంది చూడండి, చీముంది, నాడులు ఉన్నాయి, ఎముకలు ఉన్నాయి, ఇంకా అనేక రకాల దాంట్లో ఉన్నాయి మొత్తం కూడా. ఇదంతా కలిపితే ఒక పొట్లం, దీన్ని దేహము అంటున్నాం. దేహం అని దీన్ని అంటున్నాం. ఆ ఎపిడెర్మిస్ అనే ఒక పొర ఈ దేహానికి కప్పాడు భగవంతుడు. ఒక్కసారి ఆ పొర తీసేయండి. ఏ స్త్రీతో ఆలింగనం చేసుకుంటున్నావో అందమైన స్త్రీ అని, ఆ పొర లేకుండా నువ్వు కౌగులించగలవా? ఇది విచారణ చేయాలి. ఇది విచారణ చేస్తే మూలం నీకు అర్థమవుతుంది. ఇంకా మలమూత్రాలతో నిండి ఉంది అది చూడండి, మలమూత్రం కూడా దాంట్లోనే ఉంది. చర్మం ఎప్పుడో తొలగిస్తే దాని యొక్క నిజస్వరూపం తెలుస్తుంది. భగవంతుణ్ణి దూరం చేసే దాన్ని మనం చూస్తున్నాము. ఇది కాదు ఇది కాదని తొలగించుకోవాలి. ఇంకా లోతైన విషయాలకు వెళ్ళినప్పుడు తెలుస్తుంది. ఉల్లిపాయ గనక ఒక్కొక్క పొర ఒక్కొక్క పొర తీసేస్తే లోపలే మిగలదు. అలానే అరటి బోధి కూడా చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కన్నా తీసేస్తే దానిలో ఏముండదు. ఈ దేహంలో కూడా విచారణ చేస్తే అర్థమవుతుంది. చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. అందుకే ABCD ఈ నాలుగు పెట్టుకోమంటారు మహాత్ములు. ఏ అంటే ఆల్వేస్, బి అంటే బి, సి అంటే కేర్ఫుల్. ఆల్వేస్ బీ కేర్ఫుల్, ఎల్లప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండు. ఎప్పుడైతే ఈ దేహంతో అలా ఉండగలిగినప్పుడు వెంటనే డి అనేది వచ్చేస్తుంది. డి అంటే డివైన్. ఇవన్నీ తొలగించుకుంటూ వెళ్ళేటట్టుకుంటే ఆ భగవంతుని యొక్క దర్శనం మనకు కనపడుతుంది. ఏది చూసినా కూడా ఆ పరమేశ్వరుడే కనపడతాడు.
చాలా జాగ్రత్తగా చూడొచ్చు. నువ్వు చూడాలని ఉంటే ప్రతి దానిలో పరమేశ్వరుడు కనపడతాడు. ఒక మత ప్రవక్త దగ్గరికి ఒక అంధుడు వస్తే అతనికి చూపిస్తానంటే అతను చెప్తాడు, నాకు అక్కర్లేదు, కళ్ళు లేకపోయినా నేను చూడగలుగుతున్నాను, సత్యాన్ని దర్శించగలుగుతున్నాను. కళ్ళు ఉన్న అందరూ చూస్తున్నారు అనుకున్నారా? చూచే చూపులు ఒకటే అయినా చూచే తీరు వేరు కదా. చూచే చూపులు ఒకటే అయినా చూచే తీరు వేరు కదా. జ్ఞానము కలిగి చరించు వారికి సర్వము ఈశ్వరమయము గదా. జ్ఞానము కలిగి చరించు వారికి సర్వము ఈశ్వరమయము గదా. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. ఒక్క జ్ఞానం కనుక వస్తే ఈ కనిపించే ప్రపంచం అంతా కూడా ఆ పరమేశ్వర స్వరూపం అర్థమవుతుంది తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.